భారత పూర్వ ప్రధానమంత్రి, దేశ ఆర్థిక సంస్కరణల రూపశిల్పి డాక్టర్ మన్మోహన్ సింగ్ తుది శ్వాస విడిచారు. గత రాత్రి ఆయన తీవ్ర అస్వస్థతకు గురి కావడంతో వెంటనే కుటుంబ సభ్యులు ఢిల్లీలోని ఎయిమ్స్కు తరలించారు. ఎయిమ్స్లో చికిత్స పొందుతూ మృతి చెందినట్లు వైద్యులు ప్రకటించారు. అతి సాధారణ కుటుంబంలో పుట్టిన మన్మోహన్ సింగ్ దేశ అత్యున్నత స్థానానికి చేరుకున్నారు. ప్రధానిగా 10 ఏళ్ల పాటు సేవలందించారు. మన్మోహన్ సింగ్ ప్రస్థానంపై దూరదర్శన్ అందిస్తున్న ప్రత్యేక కథనాన్ని ఇప్పుడు చూద్దాం.
భారత పూర్వ ప్రధాని, దేశ ఆర్థిక సంస్కరణల రూపశిల్పి డాక్టర్ మన్మోహన్ సింగ్ తుదిశ్వాస విడిచారు. 92 ఏళ్ల మన్మోహన్ సింగ్ అతి సాధారణ కుటుంబంలో పుట్టి అనేక ఆర్థిక సమస్యలు ఎదుర్కొంటూనే దేశ అత్యున్నత స్థాయికి చేరుకున్నారు. భారత ప్రధానిగా 10 ఏళ్ల పాటు సేవలందించారు. 2004 నుంచి 2014 వరకు ప్రధానిగా దేశాన్ని సమర్థవంతంగా ముందుకు నడిపించారు. 33 ఏళ్ల పాటు రాజ్యసభ సభ్యుడిగా కొనసాగారు. ఆర్బీఐ గవర్నర్గా, ఆర్థిక మంత్రిగా ఆర్థిక సంస్కరణలతో దేశ పురోభివృద్ధికి ఎంతగానో కృషి చేశారు. రాజ్యసభ సభ్యుడిగా, వాణిజ్య మంత్రిత్వ శాఖ సలహాదారుగా, ఆర్థిక శాఖ ప్రధాన సలహాదారుగా, ఆర్థిక మంత్రిత్వ శాఖ కార్యదర్శిగా, ప్రణాళికా సంఘం చైర్మన్గా, ప్రధాని సలహాదారుగా, యూనివర్సిటీ గ్రాంట్ కమిషన్ చైర్మన్గా ఇలా ఎన్నో బాధ్యతలు నిర్వహించారు. మన్మోహన్ సింగ్ పాలనా కాలంలోనే దేశంలో 3G, 4G సేవల ప్రారంభంతో మొబైల్ సాంకేతిక విప్లవం ఊపందుకుంది. ఆధార్ కార్డుల జారీ ఆయన హయాంలోనే ప్రారంభమైంది. గ్రామీణ పేదలకు ఏడాదికి 100 రోజుల పనికి గ్యారంటీ కల్పిస్తూ మహాత్మాగాంధీ జాతీయ గ్రామీణ ఉపాధి హామీ పథకాన్ని అందుబాటులోకి తీసుకొచ్చింది. నేరుగా కార్మికుల ఖాతాల్లోనే నగదు జమ ప్రక్రియ ప్రారంభమైంది. సామాన్యుల చేతికి పాశుపతాస్త్రం లాంటి సమాచార హక్కు చట్టాన్ని మన్మోహన్ సింగ్ సర్కార్ తీసుకొచ్చింది. భూసేకరణ చట్టాన్ని ఆధునీకరించి ప్రభుత్వ పథకాలు, మౌలిక వసతుల ప్రాజెక్టుల్లో భూములు కోల్పోయిన బాధితులకు అధిక పరిహారం, పునరావాసం అందించేలా మన్మోహన్ సింగ్ చర్యలు తీసుకున్నారు. ఉగ్రవాదాన్ని అణచివేసేందుకు జాతీయ దర్యాప్తు సంస్థ ఎన్ఐఏ ఆయన హయాంలోనే అవతరించింది. అమెరికాతో అణు ఒప్పందం చేసుకున్న ధైర్యశాలి మన్మోహన్ సింగ్. ప్రధానిగా 10 ఏళ్ల కాలంలో మన్మోహన్ సింగ్ ప్రభుత్వంలో ఎన్నో సంక్షోభాలు తలెత్తినప్పటికీ సమర్థవంతంగా ఎదుర్కొన్నారు. ఆయన హయాంలోనే అమెరికా అధ్యక్షులు జార్జి బుష్, ఒబామాలను భారత్కు రప్పించి ఇరుదేశాల మధ్య బలమైన సంబంధాలను ప్రపంచానికి చాటి చెప్పారు. దేశంలో 3 కోట్ల మంది చిన్న సన్నకారు రైతులకు 72,000 కోట్ల రూపాయల రుణమాఫీ చేసిన ఘనత మన్మోహన్ ప్రభుత్వానికి దక్కుతుంది. విదర్భ, బుందేల్ఖండ్ ప్రాంతాల్లో రైతుల ఆత్మహత్యల నివారణ కోసం ప్రత్యేక ప్యాకేజీలను ప్రకటించారు. మన్మోహన్ సింగ్ హయాంలోనే సేల్స్ ట్యాక్స్ స్థానంలో వ్యాట్ ట్యాక్స్ ప్రవేశపెట్టారు.
గ్రామీణ ప్రాంతాల్లో వైద్య, ఆరోగ్య సేవలకు సంబంధించి మౌలిక వసతులను పెంపొందించడానికి నేషనల్ రూరల్ హెల్త్ మిషన్ను ఆయన హయాంలోనే ప్రారంభించారు. ప్రత్యేక ఆర్థిక మండళ్ల ఏర్పాటు, చంద్రయాన్, మంగళయాన్, విద్యా హక్కు చట్టం, ఆహార భద్రత వంటి నిర్ణయాలు సైతం మన్మోహన్ సింగ్ హయాంలోనే రూపుదిద్దుకున్నాయి. 1991లో ప్రధానిగా పివి నరసింహారావు బాధ్యతలు చేపట్టాక మన్మోహన్ సింగ్ ఆర్థిక మంత్రిగా బాధ్యతలు చేపట్టారు. దేశ ఆర్థిక రథాన్ని పరుగులు పెట్టించారు. అదే ఏడాది జూలై 24న ఆర్థిక మంత్రిగా మన్మోహన్ సింగ్ తన తొలి బడ్జెట్ను పార్లమెంట్లో ప్రవేశపెట్టారు. పరిశ్రమ రంగ అభివృద్ధికి ఎదురవుతున్న అవరోధాలను తొలగిస్తూ ఒక కొత్త పారిశ్రామిక విధానాన్ని ప్రవేశపెట్టారు. పరిశ్రమలకు, విదేశీ పెట్టుబడులకు సంబంధించి అప్పటి వరకు ఉన్న లైసెన్స్ విధానాన్ని రద్దు చేస్తూ కొన్ని కీలక మార్పులకు శ్రీకారం చుట్టారు. ఆటోమేటిక్ పద్ధతిలో 51% వరకు విదేశీ ప్రత్యక్ష పెట్టుబడులకు అనుమతిచ్చారు. సులభతర వాణిజ్య విధానానికి చర్యలు తీసుకున్నారు. ఆర్బీఐ 15వ గవర్నర్గా మన్మోహన్ సింగ్ భారత ఆర్థిక వ్యవస్థపై గణనీయమైన ప్రభావం చూపారు. దేశ ఆర్థికాభివృద్ధికి ఊతమిచ్చేందుకు వడ్డీ రేట్లను మెరుగ్గా నిర్వహించడంపై దృష్టి పెట్టారు. ప్రధానిగా దేశాన్ని అభివృద్ధి పథంలో నడపడంలో మన్మోహన్ సింగ్ విశేష కృషి చేశారు. 1987లో ఆయనను కేంద్ర ప్రభుత్వం పద్మవిభూషణ్ అవార్డుతో సత్కరించింది. Bureau report, DD News Andhra.